ఆరాధనకు సహాయకరంగా యెషయా గ్రంథము 38వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు. యెహోవా నన్ను రక్షించువాడు. దేవుని వాక్యమైన బైబిల్లో ఆరాధన గురించి వ్రాయబడిన మాట మనము చదువుకున్నాం. యెషయా ప్రవక్త ప్రభువును ఆరాధించిన విధము వ్రాశాడు. విశేషించి హిజ్కియా ఈ మాటలు పలికాడు. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది, అవునా? ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా అని మొదటి వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందుకోసమే నీవు మరణమవుచున్నావు అని తెలియచేశాడు హిజ్కియాకు యెషయా ప్రవక్త. హిజ్కియా, నీవు మరణమవుచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని తెలియజేశాడు. దీన్ని బట్టి హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు, దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. దేవుడు తనకు సహాయం చేశాడు, అవునా? తిరిగి మరలా తనకు ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. ఆరోగ్యం ఇచ్చిన తర్వాత హిజ్కియా ఈ సంగతిని జ్ఞాపకము చేసుకుంటున్నాడు. ఏమని అంటే వచనం 17 చూడండి. 17 వచనంలో మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను అన్నాడు. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతు నుండి విడిపించితివి. నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి అని అంటున్నాడు. ప్రభుని గురించి మాట్లాడుతూ తన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతించినాడు. అవునా? మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను అన్నాడు. ఎంత మిక్కుటమైంది అంటే అంత ఘోరమైంది. అవునా? దేవుడే తనకు నెమ్మదిని కలగజేసినాడు. దేవుడే తనకు ఆరోగ్యము అనుగ్రహించినాడు. దేవుడే తనను ప్రేమించినాడు. అవునా? ప్రేమించాడు కాబట్టి నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతు నుండి విడిపించితివి అన్నాడు. ఆయన ప్రేమించి హిజ్కియాను నాశనకరమైన గోతు నుండి విడిపించినాడు, మరణము నుండి విడిపించాడు, శాపము నుండి తప్పించాడు, పాపము నుండి విడిపించినాడు, పరిశుద్ధునిగా చేశాడు, సజీవునిగా చేశాడు అనేది ఈ వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. తర్వాత నీ వీపు వెనక తట్టున నా పాపములన్నీ నీవు పారవేసితివి అన్నాడు. అంటే నా పాపములు కనిపించకుండా నీ వీపు తట్టు వెనక భాగం అక్కడ పారేసినావు, మరెన్నటికీ కనిపించకుండా. అవునా? మరెన్నటికీ కనిపించకుండా నువ్వు వాటిని పారవేసినావు అని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు హిజ్కియా రాజు. అంటూ ఇలాగ అన్నాడనమాట. పాతాళమున నీకు స్తుతి కలగదు అన్నాడు. పాతాళం వెళ్ళింటే నేను స్తుతించేవాడిని కాదు అన్నాడు అనమాట. అవునా? నిజమే, తాను చనిపోయి ఇంటి కనుక, తాను పాతాళం వెళ్ళిపోయింటే కనుక స్తుతించేవాడా హిజ్కియా రాజు? కాదు. ఇంకా మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు కదా, మృతులైన వారిని స్తుతిస్తారా? స్తుతించరు కదా అంటూ ఇట్లా అన్నాడు. సమాధిలోకి దిగువారు నీ సత్యమును ఆశ్రయింపరు కదా. సమాధిలోకి దిగేవారు నీ సత్యాన్ని ఆశ్రయిస్తారా? సత్యవంతుడమైన నిన్ను ఆశ్రయిస్తారా? ఆశ్రయించలేరు కదా అని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు.
ఇంకేమన్నాడంటే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అన్నాడు. సజీవులు సజీవులే కదా స్తుతించేది అంటే బతికిన వారు బతికిన వారిని స్తుతిస్తారు అని అర్థం. అవునా? బతికిన వారు బతికిన వారిని లేదా బతికించిన వారిని స్తుతిస్తారు. మనం బతికాము, మనం బతికించింది ఎవరు? దేవుడే కదా. కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాను అని చెప్పాడు. ఇంకేముందంటే, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను అన్నాడు. ఈ దినమున నేను సజీవుడనై ఉండి నిన్ను స్తుతించుచు ఉన్నాను. నిజమే, మనము సజీవులమై ఉన్నాం కాబట్టి సజీవుడై ఉన్న దేవుణ్ణి స్తుతించడానికి మనము దేవుని సన్నిధికి వచ్చినాము, దేవుని మందిరంలో ప్రవేశించినాము, దేవుని గురించి పాడుతూ ఉన్నాం, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం, దేవుని గురించి వింటూ ఉన్నాం, మన జీవితం గురించి మనము వింటూ ఉన్నాం అనేది ఇందులో కనిపిస్తున్న ఈ మాట మనము గుర్తుంచుకోవాలి. ప్రియమైన సోదరి సోదరులారా, ఇలాగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. తాను ఇట్లా అన్నాడనమాట. 20 వచనంలో ఇట్లా అంటున్నాడు. 20 వచనంలో, మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాయిద్యములు వాయించుదము అన్నాడనమాట. అవునా? నేను బతికే దినములన్నీ ఉడక, నేను ఎంతకాలం బతుకుతానో ఆ దినాలన్నీ కూడా నేను యెహోవా మందిరములో తంతి వాయిద్యములు వాయిస్తాను, అంటే నేను దేవుని స్తుతిస్తాను అని తాను చెప్పినట్టుగా ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఇవి మనకు ఆరాధించుటకు చదువుకున్న లేఖన భాగం అనేది గుర్తుపెట్టుకుందాం. తర్వాత మనం చూద్దాం, చూడండి, 6వ కీర్తనలో ఇలా రాయబడింది. 6వ కీర్తన 5వ చరణము. 6వ కీర్తన 5వ చరణములో మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? అవునా? ఈ మాట మనం గమనిద్దాం. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం ఉంటుందా? మరణించిన వారు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారా? అవునా? నువ్వు చనిపోయిన తర్వాత దేవుని నువ్వు జ్ఞాపకం చేసుకుంటావా? దేవుని స్తుతిస్తావా? నీకు సాధ్యమవుతుందా అంటే మనకెవ్వరికి సాధ్యం కాదు. దేవుడు అసలు జ్ఞాపకమే రాడు. అసలు మరణించి పడిపోయిన వాళ్ళకి దేవుడు జ్ఞాపకం వచ్చాడు?
అది మన్ను కాబట్టి దేవుడు జ్ఞాపకం రావడానికి వీలు లేదు. ఎందుకంటే నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోదు అని దేవుని వాక్యం చెప్తున్నట్టుగా. ఇంకేముంది? పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపరు అనే మాట. నిజమే, పాతాళం పోయిన వాళ్ళంతా కూడా వాళ్ళు దేవుని స్తుతించారు, దేవుని వాళ్ళు ఆరాధించారు. ఒకటి ఏమిటంటే అక్కడ ఏడుస్తూ పండ్లు కొరుకుచు దాహము దాహం అని కేకలు వేయాల్సిందే కానీ దేవా నీకు స్తోత్రము కలుగునుగాక అని అంటామా పాతాళములో? అనం కదా. ఆ పదజాలన మనకు వస్తుందా అంటే రాదు అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. సంగతి మనము గమనించు వారమై ఉండాలి. ఇంకేముంది బైబిల్ అంటే చూడండి, 30వ కీర్తన 9వ చరణములో, 30వ కీర్తన 9వ చరణములో ఇలాగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా ఆలకించుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయకుడవై ఉండుము, నా ప్రాణ మౌనంగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు అని దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. కీర్తనకారుడు దావీదు ఈ విధంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నిజమే, మన్ను దేవుణ్ణి స్తుతించదు. మన్ను ఆయన సత్యమును గురించి వివరించదు అంటూ ఇట్లా అన్నాడు. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయకుడవై ఉండు అన్నాడు. నువ్వు కరుణించువాడవు, నీవు సహాయం చేసేవాడవు, నీవు ఆలకించువాడవు అని అంటూ ఇట్లా అన్నాడు అనమాట. నా ప్రాణమ మౌనంగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చినావు అన్నాడు. ఆయన నాట్యంగా మార్చువాడు. అందుకోసమే నా ప్రాణమా మౌనంగా ఉండక నిన్ను కీర్తిస్తుంది. ప్రాణముతో దేవుణ్ణి కీర్తించుట, దేవుణ్ణి ఆరాధించుట. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకుమని ఇదే దావీదు పలికినాడు కదా. అందుని బట్టి ఆ ప్రాణము దేవుణ్ణి కీర్తించేదిగా, దేవుణ్ణి స్తుతించేదిగా ఉండాలి అనేది ఈ వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా అన్నాడు, ఇట్లా అన్నాడు చూడండి, వచనము 12వ వచనములో, నీవు నా గోనె బట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు, యెహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించెదను. నీవు నా గోనె బట్ట విడిపించినావు.
నా స్థితి మార్చినవు, నా బతుకు మార్చినవు, సంతోష వస్త్రము నన్ను ధరింపజేసినావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను. అంటే బతికినంత కాలం, ప్రాణమున్నంత కాలము నేను నిన్ను స్తుతిస్తాను అని చెప్పాడు. దావీదే కాదు, మనము కూడా ఏం చేయాలంటే ప్రాణమున్నంత కాలం మనం ప్రభుని ఏం చేయాలా? స్తుతించు వారమై ఉండాలి. ప్రభువును మనము ఆరాధించు వారమై ఉండాలి. ఈ దినమందు నేను సజీవునై ఉన్నాను కాబట్టి నేను నిన్ను స్తుతిస్తున్నానని చెప్పాడు. అంటే సజీవులై ఉన్న వాళ్ళంతా ఒక దేవుణ్ణి స్తుతించు వారై ఉండాలి, దేవుణ్ణి ఆరాధించు వారై ఉండాలి అని వాక్యములో మనము గమనిస్తూ ఉన్నాం. 88వ కీర్తన కూడా చూడండి. 88వ కీర్తన 10, 11 వచనాల్లో ఇలా రాయబడింది. మృతులకు నీవు అద్భుతములు చూపెదవా, ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా, సమాధిలో నీ కృపను ఎవరైనా వివరిస్తారా, నాశన కూపములో నీ విశ్వాసతను ఎవరైనా చెప్పుకొందురా,
చూపెదవా? ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా? నాశన కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా చెప్పుకొందురా? అంధకారంలో నీ అద్భుతములు తెలియవగునా? పాతాళంలో స్థితి నీ నీతి తెలియవగునా?
పాతాళములో నీ స్థితి నీ నీతి తెలియనగునా అని ఇట్లా అన్ని కూడా ఇక్కడ ఏమంటే అన్ని క్వశ్చన్లు మనకు కనిపిస్తాయి. అవునా? ఇది కోరవ కుమారులు రాసిన కీర్తన. కోరవ కుమారులు రాసిన కీర్తన. కోరవ కుమారులు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళు స్తుతించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ విషయాలు మనము గుర్తుపెట్టుకుందాం. 115వ కీర్తన 17వ చరణం. 115వ కీర్తన 17వ చరణంలో రాయబడిన మాట, మృతులను మౌన స్థితిలో నుండి దిగిపోవు వారును యెహోవాను స్తుతింపరు.
మౌనస్థితిలోనికి దిగిపోవు వారు యెహోవాను స్తుతింపరు.
అంతే, వారు స్తుతింపలేరు, వారు స్తుతింపలేరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించదము, యెహోవాను స్తుతించుడి. మేమైతే అన్నాడు. మృతులను మౌన స్థితిలోకి దిగిపోతారు వాళ్ళు, వారు దేవుని స్తుతింపరు. కానీ మేమైతే అన్నాడు. మేమైతే అంటే సజీవ లెక్కలో ఉన్నవాళ్ళు, సజీవులుగా ఉన్నవాళ్ళు, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతిస్తాం. యెహోవాను స్తుతించండి, మేము స్తుతిస్తాం, మీరు కూడా స్తుతించండి. మేము ఆరాధిస్తాం, మీరు కూడా ఆరాధించండి.
అని ఈ వచనం మన జ్ఞాపకం చేస్తుంది. అందును బట్టి వాక్యం రాయబడిన మాట ప్రకారంగా మనము ఆలోచన చేయగా సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. నేను ఈ దినమందు సజీవునై ఉన్నాను కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాను దేవా అని హిజ్కియా రాజు చెప్పినట్లుగా మనము కూడా సజీవులమై ఉన్నాం కాబట్టి సజీవుడై ఉన్న దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించుచు మనం ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.